భద్రతా దళాలు చేపడుతున్న operation kagar చరమంకానికి చేరింది. ఓవైపు దండకారణ్యంలో వరుస ఎన్కౌంటర్లు, మరోవైపు అగ్రనేతల లొంగుబాట్ల వేళ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ జోనల్ కమిటీ అనంత్ పేరిట మావోయిస్ట్ పార్టీ సంచలన లేఖను విడుదల చేసింది. ఆ లేఖలో మూడు రాష్ట్రాల సీఎంలు మోహన్ యాదవ్, దేవేంద్ర ఫడ్నవీస్, విష్ణుదేవ్ సాయ్లకు కీలక అభ్యర్థన చేశారు. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిస్థితుల దృష్ట్యా సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా నిలిపివేయాలని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, పొలిట్ బ్యూరో మెంబర్ సోను దాదా తీసుకున్న నిర్ణయాన్ని తాము సమర్థిస్తున్నామని అన్నారు. సీసీఎం సతీష్ దాదాతో పాటు సీసీఎం మెంబర్ కామ్రేడ్ చంద్రన్న ఆయన నిర్ణయాన్ని బలపరిచారని పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు తమకు సమయం ఇవ్వాలని అభ్యర్థిస్తున్నామని పేర్కొన్నారు. ఫిబ్రవరి 15, 2026 వరకు తమకు టైం ఇవ్వాలని కోరారు. తాము సమయం అడిగే విషయంలో ఎలాంటి నిగూఢ ఉద్దేశం లేదని అన్నారు. మావోయిస్టుల అణచివేతలకు కేంద్రం మార్చి 31, 2026 వరకు గడువు విధించిందని, అప్పటి వరకు మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు సంయమనం పాటించాలని లేఖలో ప్రస్తావించారు. లొంగిపోయే ముందు మూడు రాష్ట్రాల్లోని కొంతమంది ప్రజాప్రతినిధులు, జర్నలిస్టులతో సమావేశమయ్యే అవకాశాన్ని కల్పించాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే ఆయుధాలు వదిలే ఖచ్చితమైన తేదీని ప్రకటిస్తామని తెలిపారు. తమ వార్తలను జర్నలిస్టులు ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాల వైరల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.